కాబట్టి రేవంత్ రెడ్డి ఇక్కడ సమస్యనే కాదు తాత్కాలికంగా వాళ్ళు ముఖ్యమంత్రిని పెట్టుకున్నారు ఆయన ఎప్పుడుకుంటాడని ఏం లేదు కాంగ్రెస్ పార్టీలో కానీ పాపం ఆయనకుంది బాధ ఒక్క మాట కేసీఆర్ నోటి నుంచి నా పేరు రాకపాయ అని కేసీఆర్ దానికి ఎందుకు నీ పేరు మీ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు మామూలు సాధారణమైన వాళ్ళే గుర్తించే పరిస్థితుల్లో లేరు గుర్తుపెట్టుకునే పరిస్థితులు లేదు ఎక్కడ గుర్తుపెట్టుకుంటారు ఏం మాట్లాడినావు ఎందుకు విలనైంది కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చినందుకు అన్నో కదా తెలంగాణ బిడ్డల్ని చంపినందుకు విలనైంది ఉన్న తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రాలో కలిపినందుకు విలనైంది ఇచ్చిన హామీలు తుంగలో దొక్కి తెలంగాణను మోసం చేసినందుకు విలువనైంది మళ్ళీ కేసీఆర్ గురించి ఎందుకు కేసీఆర్ ఫామ్ ఉన్నా భయపడుతున్నాడు మీ పదేళ్ళు పెట్టుకుంటే అయిపోయాయి నేను కేసీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి కేటీఆర్ గురించి ఎందుకు మాట్లాడాలి ఇంకోటి గురించి ఎందుకు మాట్లాడాలి రాసే పెట్టుకుంటే పదేళ్ళు నీదే అని రాసి పెట్టుకుంటూ మళ్ళీ పెడుతున్నావు మళ్ళీ భయపడుతున్నాం ఘటనే అర్థమవుతుంది పదేళ్ళు కాదు ఇయాలి రేపు పుట్టతో పీక్తుందో ఆ పదవి